Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు సుప్రీంకోర్టు నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. కోర్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, government jobs. వీటికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు Supreme Court of India New Delhi నుంచి విడుదలైన నోటిఫికేషన్. దీని ద్వారా మనకు 1-4-2025 వరకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. దీని లోపల మనకు 6 senior court assistant cum senior programmer and 20 వేకెన్సీలు junior court assistant cum junior programmer group B non gazetted పోస్టుల కింద మనకి ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. దీని లోపల ముందుగా senior court assistant cum senior programmer చూసుకున్నట్లయితే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. దాదాపుగా 47,600 రూపాయలు ప్లస్ అలవెన్సెస్ కూడా వస్తాయి. దాదాపు 50,000 పైనే శాలరీ ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుంచి 35 సంవత్సరాల వరకు ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే bachelor of engineering, bachelor of technology in computer science, information technology from recognised university or equivalent and 6 years of experience in the field of computerization అని ఇచ్చారు. లేదా master degree in computer application లేదా MSc in computer science or equivalent and 6 years experience in the field of computerization అని ఇచ్చారు. అదేవిధంగా BSc in computer science, bachelor in computer application with first class or at least 60% marks in aggregate from recognized university or equivalent and 7 years experience in the field of computerization ఇచ్చారు. Degree in law from recognized university will be preferred and considered as an additional qualification ఇచ్చారు. ఎగ్జామినేషన్ వచ్చేసి రిటన్ టెస్ట్ ఉంటుంది ఆబ్జెక్టివ్ టైప్ లోపల, తర్వాత ప్రాక్టికల్ అప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ టెస్ట్ ఉంటుంది, టెక్నికల్ టెస్ట్ ఉంటుంది. సో తర్వాత junior court assistant cum junior programmer సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ 35,400 రూపాయలు ప్లస్ అలవెన్సెస్ ఉంటాయి. 18 నుంచి 30 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Bachelor of engineering and bachelor of technology in computer science or information technology or BSc in computer science or bachelor in computer application ఎలిజిబిలిటీతో ఇచ్చారు. రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, objective type technical aptitude test ఉంటుంది, ప్రాక్టికల్ అప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. వీటి ద్వారా భర్తీ చేస్తారు. ఫీజు వచ్చేసి మనకు 1000 రూపాయల fee general and OBC candidates, 250 రూపాయలు SC, ST, ex service, differently abled, dependent of freedom fighters candidates అని మిగతా కేటగిరీస్ వాళ్ళకి ఉంది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది 6వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి 27/6/2025 వరకు ఉంటుంది. ఆ లోపల అప్లికేషన్ అనేది ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మనం రెగ్యులర్ అప్డేట్స్ అనేది తీసుకోవచ్చు. అదేవిధంగా వీటికి సంబంధించి వెబ్సైట్తో పాటుగా డీటెయిల్స్ కూడా పెడతాను. అయితే test will be conducted in 5 cities: Delhi, Mumbai, Kolkata, Hyderabad and బెంగళూరులో. సో ఈ 5 సిటీస్లో మనకి ఎగ్జామ్ ఉంటుంది. హైదరాబాద్లో ఉంది కాబట్టి లక్కీగా ఇక్కడే ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు. ఈ senior court assistant cum senior programmer and post of junior court assistant cum junior programmer పోస్టులకు సంబంధించి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీస్ ఉంటాయో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. కేవలం ఆన్లైన్ ద్వారా భర్తీ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి మన క్వాలిఫికేషన్ తగ్గట్టుగా వీలైనంత తొందరగా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు 27/6/2026 అనేది 25 అనేది చివరి తేదీగా ఉంది కాబట్టి ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫీజు మళ్ళొకసారి చూసుకున్నట్టు 1000 రూపాయల ఫీజు అనేది జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి, 250 రూపాయలు మిగిలిన SC, ST, ex servicemen, different able, dependent, freedom fighters ఇంకా ఏమైనా ఉంటే దానికి సంబంధించి వాళ్ళందరికీ కూడా సేమ్ ఫీజుతో ఉంది. సో జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. మన ఎలిజిబిలిటీస్ని బట్టి అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఆన్లైన్లోనే. ఒకసారి ఫీ చేస్తే రీఫండ్ రాదు, కేవలం ఒకసారి. అందుకే డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ చూసుకొని అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Penalty of misconduct in the examination, ఏమైనా తప్పులు చేస్తే కూడా మనకు సంబంధించి కేసులు అట్లాంటివి కూడా బుక్ చేస్తారు. కాబట్టి అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అనేది క్లియర్గా మన ఇప్పుడు రన్నింగ్లో ఉంది ఇవ్వవలసి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.